一种。 పేకాట స్థావరాలపై పోలీసుల దాడి పదిహేను మంది పేకాట రాయిళ్ళు అరెస్ట్ యాభై రెండు వేల రూపాయల నగదు ఆరు మోటార్ సైకిళ్ళు ఏడు ఫోన్లు సీజ్ కర్నూలు జిల్లా కోసిగి పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దబోంపల్లి గ్రామానికి చెందిన ఆంజనేయ పొలంలో వేబ కింద పేకాట ఆడుతున్నట్లు శుక్రవారం కోసిగి పోలీసులకు సమాచారం రావడంతో దాడులు నిర్వహించి పేకట రాయిలను పదిహేను మందిని పట్టుకుని వారి వద్ద నుండి యాభై రెండు వేల రూపాయల నగదు ఆరు మోటార్ సైకిళ్లు ఏడు ఫోన్లు సీజ్ చేసినట్లు కో సిఐ మంజునాథ్ ఎస్ఐ హనుమంత్ రెడ్డిలు తెలిపారు శుక్రవారం నాడు నిందితులను మీడియా ముందు కోర్టుకు తరలించారు ఇందులో పెద్ద బొంబలి గ్రామానికి చెందిన బాలుని హనుమంతు మాధవరం చిన్న ఓసిని మాధవరం శివకుమార్ మాధవరం శివకుమార్ కొట్టాల రమేష్ తో పాటు మరో పది మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు పంపించడం అయింది అని వారు తెలిపారు పేకాట నిర్వహిస్తున్నారని చెప్పి తెలిసినందున ఎస్పీ కర్నూల్ గారి ఆదేశాల మేరకు పెద్దపూంపల్లి పొలిమేరలో ఉన్నటువంటి అవుట్కర్ట్స్లో ఈరోజు రైడ్ చేయడం జరిగింది ఈ యొక్క రైడ్ చేసిన దాని విషయంలో మనకు పదహైదు మంది పేకాట అందర్ ఆడుతున్నటువంటి వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది సో వారి వద్ద నుంచి మనము ఆరు మోటార్ సైకిళ్ళు ఏడు మొబైల్ ఫోన్స్ మరియు క్యాష్ యాభై రెండు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళు అందర్ బాహారు ఆడడానికి ఉపయోగించినటువంటి యాభై రెండు పేక కూడా మేము స్వాధీనంలోకి తీసుకోవడం జరిగింది ఇందు మూలంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే కుసి మండల పరిధిలో ఎటువంటి అసాంఘిక చర్యలు జరుగుతున్నప్పటికీ పోలీస్ తరఫున మేము గట్టిగా చర్య తీసుకుంటాము అదేవిధంగా ప్రజలు కూడా ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి పేకాట మట్కా కర్ణాటక లిక్కర్ ఇతరత్ర ఎటువంటి అసాఘిక కార్యక్రమాలు ఉన్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా మాకు సమాచారం అందిస్తే ఖచ్చితంగా వారి యొక్క వివరాలు మేము గోప్యంగా ఉంచి వారి మీద ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో వాళ్ళ మీద ఎటువంటి తారతమ్య భేదం లేకుండా వాళ్ళ మీద గట్టి చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తాను కాబట్టి దయచేసి మండల ప్రజలందరూ కూడా ఎస్ఏ గారికి కానీ మాకు గాను ఖచ్చితంగా ఈ యొక్క అసాంఘిక కార్యక్రమాల పట్ల మాకు తెలియపరిచి మాకు సహకరించవలసింది అదేవిధంగా ఈ యొక్క మండలంలో శాంతి భద్రతలు ప్రవేశించే దానికి మీరందరూ కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటాను మంజునాథ్ ఇన్స్పెక్టర్ కొస్గి సర్కిల్